నెల్లూరు రూరల్ మండల తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలు తమ సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్ కృష్ణప్రసాద్కు వినతిపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల వద్ద నుంచి వచ్చిన అర్జీలను పరిశీలించి సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు.
నమస్కారం. ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ప్రజా విజ్ఞప్తుల దినం పీజీఆర్ఎస్ సందర్భంగా నెల్లూరు రూరల్ తహసీల్దార్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకి ఈరోజు నలుగురు అర్జీదారులు వచ్చారు. అయితే ఇద్దరు క్లారిఫికేషన్ కోసం వచ్చారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన క్లారిఫికేషన్స్ ఇచ్చేసి వాళ్ళని పంపించడం జరిగింది. ఒక ఇద్దరు అర్జీదారులు వచ్చారు. ఒకరు లాస్ట్ టైం వచ్చిన వాళ్ళే వచ్చారు. వారిని వెంటనే విఆర్ఓ గారికి సంప్రదించి విఆర్ఓ గారు వాళ్ళని మేము విఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేయడం. విఆర్ఓ వెంటనే ఇప్పుడు ఆల్రెడీ ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళ ఫీల్డ్ చూసుకుని వాళ్ళకి సమాధానం కూడా చెప్పడం జరిగింది. ఒక అర్జీదారుకు సంబంధించి వారి అర్జీని వారు ఒక మరణ ధృవీకరణ పత్రం గురించి అడగ్గా వాళ్ళకి అప్పటికప్పుడే ఎండార్స్మెంట్ జారీ చేయడం జరిగింది. అది ఒక సివిల్ అన్డిటెక్టబుల్ డెత్ కింద ఉన్న నమోదైంది కాబట్టి దాన్ని సివిల్ కోర్టు ద్వారా సంప్రదించి ఇంకా మరణ ధృవీకరణ పత్రం పొందగలని తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ప్రజా విజ్ఞప్తుల దినం ఈ విధంగా నిర్వహించడం జరిగిందని తెలియజేయడం జరిగింది.